హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు బంగారం కొనాలని భావిస్తున్నారా? అయితే మీకు భారీ శుభవార్త అండి. ఈరోజు బంగారం ధర భారీగా తగ్గింది. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా దిగి వచ్చింది. బంగారం కొనాలి అనుకునే వాళ్ళు వెంటనే త్వరపడండి. అయితే ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఎంత తగ్గాయి, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ని క్లిక్ చేసేయండి. ఇక ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర, 22 క్యారెట్లు అంటే నగల తయారీకి వాడే బంగారం ధర 72,000 రూపాయల వద్ద నమోదైంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర అంటే కాసు బంగారం ధర 57,600 రూపాయల వద్ద నమోదైంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర అంటే బిస్కెట్ బంగారం ధర 78,550 రూపాయలుగా నమోదైంది. ఇక కేజీ వెండి ధర 1,00,500 రూపాయలుగా సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధర ఎంత తగ్గింది అంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 1090 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఈరోజు కేజీ వెండి ధర 500 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇవండి ఈరోజు బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా గోల్డ్ రేట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.